ఇదిగోండి బావగారు, తినండి.
ఏంది ఇంత గొడ్డు కారం ఉప్పు వేసింది?
ఎలా ఉంది బావగారు?
చాలా బాగుందమ్మా.
బాగుందా? ఇతను అసలు మనిషేనా? అంత ఉప్పేసి గొడ్డు కారం వేస్తే బాగుందంటాడేంటి? ఓకే, కొత్తగా నేను చేశాను కదా, బాలేదు అని మొహమాటంతో చెప్పలేకపోతున్నాడా? పోనీలే, ఇలాగైనా లోపల లోపల కడుపు మండి చావని. ఇదిగోండి బావగారు, కూర కొంచెం వేసుకోండి, మీకు బాగా నచ్చినట్టుంది కదా.
అయ్యో, ఇది నా తమ్ముడు ఎలా తింటాడో, బయటికి తీసుకెళ్ళి పడేయడం మేలు. ఏమ్మా, ఈ కూరలు మొత్తాన్ని పార్సల్ చేసి నాకు ఇస్తావా?
అయ్యో, ఎప్పుడొచ్చారు? క్షమించండి, అత్తమ్మ కొంచెం కాలు నొప్పిగా ఉందంటే పడుతున్నాను.
ఇప్పుడు ఎలా ఉంది అమ్మకి?
ఆ ఇప్పుడు కొంచెం పర్వాలేదండి.
తిన్నావా?
తినలేదండి.
రా వచ్చి కూర్చో.
సరే అండి.
తనకు కూడా వడ్డించమ్మా.